వెంకటేశ్వరం ఫ్లైఓవర్ బ్రిడ్జి గత పదేళ్ల క్రితం ఏదైతే నిర్మించారో ఈ వెంకటేశ్వరం ఫ్లైఓవర్ బ్రిడ్జి అటు కావలి ఇటు బాంబే రూట్. ఇది బాంబే రూట్ అంటే ఇటు కడప బుచ్చి నుంచి వెళ్ళే రూట్ అనమాట. అయితే నెల్లూరు నుంచి గతంలో కూడా ఏదైతే ఉందో ఫ్లైఓవర్ లేకపోయినప్పుడు ఫ్లైఓవర్ లేకుండా వెంకటేశ్వరం నుంచి రైల్వే ట్రాక్ మీద ఉన్నప్పుడు కూడా అప్పుడు కొంచెం ట్రాఫిక్ ఇబ్బంది చెప్పి గత పదేళ్ల క్రితం కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా ఈ ఫ్లైఓవర్ నిర్మించారు. అయితే పది ఏళ్ళకే ఈ ఈ నాసిరకంగా నిర్మించారా లేక ఏదైనా భారీ వాహనాలు ఈ ఈ ఫ్లైఓవర్ మీద వెళ్తున్నాయనేది కూడా అర్థం కాని పరిస్థితి. అయితే గతంలో కూడా ఎప్పుడు కూడా మనం చూడలేదు, గత పది సంవత్సరాలకే ఫ్లైఓవర్ బ్రిడ్జి ఇంత నాసిరకంగా ఉంటుందని కూడా మనం ఇది ఆశ్చర్యంగా గురిస్తుంది. అయితే ఏదైతే ఉందో ఆ ఈ ఫ్లైఓవర్ బ్రిడ్జి ఆనుకునే ఉండే ఏదైతే రైలు ట్రాక్ మీద ఉందో ఆ బ్రిడ్జి దగ్గర కూడా భారీ గొయ్యి కూడా ఏర్పడిన పరిస్థితి. ఆ భారీ గొయ్యి ఏర్పడిన పరిస్థితిలో కూడా ఇక్కడ మనం కూడా చూస్తున్నాం, అదే గొయ్యితో కూడా రోడ్డు కూడా రోడ్డు అంతా కూడా ఇక కుంగిపోయిన పరిస్థితి కూడా. అయితే గత ఈ పది సంవత్సరాలు కూడా ఈ మెయింటెనెన్స్ కూడా ఈ ఫ్లైఓవర్ బ్రిడ్జి మెయింటెనెన్స్ లేని కారణంగా కూడా ఈ ఈ బ్రిడ్జి అంతా కూడా కుంగిపోయినట్టు కూడా కనిపిస్తుంది. అయితే గతంలో కూడా మనం ఏదైనా ఒక బ్రిడ్జి ఏదైతే నిర్మాణం చేస్తారో ఆ నిర్మాణం చేసినప్పుడు కూడా దానికి సంబంధించిన కాంట్రాక్టర్ మెయింటెనెన్స్ వర్క్ ఉండే మెయింటెనెన్స్ వర్క్ చేసేదానికి కూడా అవకాశం ఉంది. అయితే ఇక్కడ ఏదైతే ఈ ఫ్లైఓవర్ నిర్మించినారో ఈ నిర్మించిన కాంట్రాక్టర్ దీని మెయింటెనెన్స్ వదిలేసినట్టు కూడా మనకు కనిపిస్తుంది. గతంలో కూడా దాదాపు ఇక్కడ మనం ఫ్లైఓవర్ ఇక్కడ పోతిరెడ్డిపాలెం ఎంట్రన్స్ నుంచి కూడా వెళ్ళే ఈ ఫ్లైఓవర్ బ్రిడ్జి కూడా అటు ఆ వెంకటేశ్వరం ఆనుకొని వెంకటేశ్వరం ఇటు టౌన్ లో నెల్లూరు టౌన్ లో ఇటు కావలి వెళ్ళే ఈ ఫ్లైఓవర్ మూడు కార్నర్ల ఫ్లైఓవర్ అనమాట. ఈ ఫ్లైఓవర్ గతంలో కూడా మనం ఈ ఈ రోడ్లన్నీ కూడా బాగా గుంతలు పడిన పరిస్థితి. అయితే నాసిరకంగా ఏదైతే ఈ వర్క్ చేశారో ఈ నాసిరకంగా చేసిన పని కూడా కూడా మనకు కనిపిస్తుంది. ఇక్కడ గతంలో మనం దాదాపు పది సంవత్సరాలకే ఒక ఫ్లైఓవర్ ఇట్లా ఇంత నాసిరకంగా ఉంటుందని కూడా ఇక్కడ ఏదైతే స్థానికులు కూడా ఆగ్రహం చేస్తున్న పరిస్థితి. అయితే ఏదైనా ఈ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ అయితే కింద ట్రైన్లు వెళ్తూ ఉంటాయి. అదే ఏదైనా అనుకోని అనుకోని విధంగా ఏదైనా సమస్య ఏదైనా ఏదైనా జరిగితే ప్రమాదం జరిగే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఇప్పటికైనా అధికారులు కూడా వెంటనే దీన్ని వెంటనే ఈ ఫ్లైఓవర్ని కూడా నిర్మాణం పునర్మాణం చేయాల్సింది కూడా అని చెప్తా. అంటే ఏదైనా చిన్న చిన్న పనులు ఉన్నా ఆ పనులు కూడా పూర్తి చేసి ఏదైతే ట్రాఫిక్ ఇబ్బంది అంటే నెల్లూరు నుంచి నెల్లూరు నుంచి ఇటు బాంబే రూట్ కడప పోవాలన్నా కూడా ఇదే వేరే, అటు విజయవాడ గుంటూరు పోవాలన్నా ఇదే. అంటే ఏదైతే ఈ ఈ చుట్టూ పరిసర ప్రాంతాలకు కూడా ఈ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ అనేది కూడా ఒక మూలంగా ఉంటుంది. అదే ఈ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ ఇప్పటికైతే పూర్తిగా ఈ ఫ్లైఓవర్ బ్రిడ్జిని ఆపకి పక్క మూసేసిన పరిస్థితి. అయితే నెల్లూరు నగరం నుంచి అటు కడప వెళ్ళే వెహికల్ కానీ ఇటు విజయవాడ వెళ్ళే వెహికల్ విజయవాడ వెళ్ళే వెహికల్ అయితే సింహపురి హాస్పిటల్ నుంచి హైవేలు హైవే ద్వారా పంపిస్తున్న పరిస్థితి. అయితే నెల్లూరు కడప వెళ్ళే వెహికల్ అయితే ఆ జనవాడ మీదుగా బుచ్చికి బుచ్చి మీదుగా కడప వెళ్ళి పంపిస్తున్న పరిస్థితి. అయితే ఈ ట్రాఫిక్ తీవ్ర ఇబ్బందులు కూడా గతంలో దాదాపు ఇంకా రేపు పదిహేడో తేదీ కూడా నెల్లూరు నగరంలో కూడా రొట్టెల పండుగ జరిగే పరిస్థితి. అయితే నెల్లూరు నగరానికి రొట్టెల పండుగ జరిగే పరిస్థితి కూడా భారీ వాహనాలు జనసంద్రం కూడా ఎక్కువ ఉండే పరిస్థితి. అప్పుడు కూడా తీవ్ర ఇబ్బందులు కూడా పడుతుంది. అయితే ఇప్పుడే వెంటనే ఏదైతే ఈ ఈ ఫ్లైఓవర్ కాంట్రాక్టర్ ఉన్నారో ఆ ఫ్లైఓవర్ కాంట్రాక్టర్లు కానీ అధికారులు కానీ వెంటనే స్పందించి ఈ ఫ్లైఓవర్ ని కూడా చేయాలని కూడా ఇక్కడ స్థానికులు కూడా చెప్తున్నారు. వెళ్ళారు పోయి తెలీదా? ఓకే, అంత లాంగ్ వెళ్తా సార్ ఏమైనా మాట్లాడతారా? ఇప్పుడు ఏమైనా మాట్లాడతారా? ఎక్కడ సార్ అండి?
వెంకటేశ్వరం ఫ్లైఓవర్ బ్రిడ్జి ఏదైతే ఉందో భారీ గొయ్యి కూడా పడింది. ఆ గొయ్యి పడిన పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. మనం ఎన్ఎల్ఆర్ కూడా ఏదైతే ఇక్కడ మనం ఈ ఈ బ్రిడ్జి దాదాపు పది సంవత్సరాల క్రితం కట్టిన బ్రిడ్జి, దాదాపు ఈ బ్రిడ్జి దాదాపు ఈ పది సంవత్సరాలకే ఇంత దారుణంగా ఈ బ్రిడ్జి ఎలా అయిందంటే, అంటే ఇది ఏదైతే కాంట్రాక్టర్లు నాసిరకంగా కట్టారా లేక భారీ వాహనాలు ఏదైతే ఈ వాహనాలు వెళ్ళేందుకు ఇలా అయిందా అనేది కూడా ఏదైతే దీనికి సంబంధిత అధికారులు కానీ ఇంజనీర్లు కానీ తేల్చాల్సిన పరిస్థితి. అయితే ఇక్కడ ఈ చూస్తున్నా ఏదైతే ఈ భారీ గొయ్యి పడిందో ఈ భారీ గొయ్యి పక్కనే కూడా ఈ పక్కనే ఈ రైల్వే ట్రాక్ పెద్ద బ్రిడ్జి కూడా ఉంది. ఈ కింద వచ్చేసి ట్రైన్లు కూడా నెల్లూరులోకి ఎంటర్ అవుతుంటాయి. అయితే ఏదైనా అనుకోని విధంగా ఏదైనా ప్రమాద చేస్తే ఏదైనా జరిగితే ఏ ట్రైన్ ట్రైన్లు కానీ ఏదైనా జరిగితే పెద్ద ప్రమాదం జరిగే అవకాశం కూడా ఉంది. అయితే ఇట రైల్వే శాఖ అధికారులు కానీ ఇట ఆర్ఎంబీ అధికారులు కానీ అధికారులందరూ కూడా ఒక సమన్వయంతో కూడా ఏదైతే ఈ ఏదైతే ఈ కుంగిన బ్రిడ్జిని తీసేయటమా లేకపోతే దీన్ని మరమ్మతులు చేయటం అనేది కూడా అతి త్వరలో కూడా చేయాల్సిన పరిస్థితి కూడా ఉంది. ఇక చూస్తున్నాం ఎప్పుడు కూడా దాదాపు పది సంవత్సరాలే పది సంవత్సరాలకి ఈ బ్రిడ్జి ఎలా అయిందంటే ఈ ఏదైతే ఈ కట్టిన ఈ కాంట్రాక్టర్ ఏ ఏ బ్రిడ్జిలు కట్టారో అవి వాటంటిని కూడా ఒకసారి కూడా రెక్టిఫై చేసుకోవాల్సిన అవసరం కూడా ఉందని కూడా మనం కూడా ఏదైతే అధికారులు కూడా దృష్టి తీసుకెళ్లే ప్రయత్నం కూడా మనం చేస్తున్నాము. అయితే మనం చూసాం గతంలో కూడా మనం ఈ వెంకటేశ్వరం ఫ్లైఓవర్ బ్రిడ్జి లేనప్పుడు కూడా ఇట్లా అటు కావలి ఇటు కడప వెళ్ళే వెహికల్స్ అన్ని కూడా ఇక్కడే ఇటు నుంచి వెళ్తుంటాయి. అయితే అప్పుడు ఏదైతే ఈ ఫ్లైఓవర్ లేనప్పుడు కూడా కొంచెం ట్రాఫిక్ ఇబ్బందిగా ఉందని ఉద్దేశంతో కూడా అటు నెల్లూరు సిటీలోకి ఇటు కావలికి వెళ్ళేదానికి కానీ ఇటు కడప వెళ్ళేందుకు కూడా ఒక మూడు లై మూడు లైన్లు అంటే దాదాపు రెండున్నర కిలోమీటర్ కూడా ఈ ఫ్లైఓవర్ బ్రిడ్జి కూడా మొత్తం టోటల్ గా రెండున్నర కిలోమీటర్ కూడా ఫ్లైఓవర్ బ్రిడ్జి కూడా ఉంటుంది. ఈ ఫ్లైఓవర్ బ్రిడ్జి ఏదైతే కట్టారో ఈ బ్రిడ్జి కట్టిన తర్వాత కూడా ట్రాఫిక్ కూడా ఇబ్బంది కూడా లేకుండా పోయిన పరిస్థితి. అయితే ఏదైతే ఈ రోజు అటు వెంకటేశ్వరం ఫ్లైఓవర్ బ్రిడ్జి ఏదైతే ఇప్పటికే అటు ఇటు భారీ గేట్స్ పెట్టి ఏదైతే ఇటు కడపకు వెళ్ళే వెహికల్స్ కూడా అన్నింటి కూడా ఆపేసిన పరిస్థితి కూడా మనం చూస్తాం. అయితే ఈ వెహికల్ ఇట్టే అంటే కడపగా బుచ్చి ఇటు కోవూరు వెళ్ళే వెహికల్స్ కూడా అన్ని కూడా ఇటు వెళ్తుంటాయి. అయితే ఇక్కడ పక్కనే కూడా వెంకటేశ్వర పాలిటెక్నిక్ కాలేజ్ కూడా ఇక్కడ పాలిటెక్నిక్ కాలేజ్ కూడా ఇక్కడే ఉంటుంది. అంటే పాలిటెక్నిక్ కాలేజీకి వెళ్ళే విద్యార్థులందరూ కూడా ఈ ఈ రూట్ ని కూడా ఇటే రావాల్సి వస్తుంది. అయితే ఈ రూట్ లో వచ్చిన విద్యార్థులు ఏదైతే ఇట ఈ ఏదైతే కోవూరు బుచ్చి కడప బాంబే రూట్ అనమాట. ఈ బాంబే రూట్ వెళ్ళే వెహికల్స్ కూడా ఈ రోడ్డు అంతా కూడా భారీ గేట్స్ పెట్టి ఆపేటతో కూడా ఇక్కడ ప్రయాణికులు కూడా కొంచెం ఇబ్బందికరంగా పరిస్థితిగా ఉంది. అయితే ఏదేమైనా కానీ ప్రయాణికుల దృష్ట్యా ఇబ్బంది అని పక్కన పెట్టేస్తే రేపు జరగబోయే పదిహేడో తేదీ నుంచి పదిహేడవ తేదీ నుంచి జరుగు రొట్టెల పండుగ కూడా నలు రాష్ట్ర వ్యాప్తంగా నలుమూల నుంచి కూడా భారీ భారీగా వాహనాలు ప్రజలందరూ కూడా వచ్చే పరిస్థితి కూడా ఉంది. అప్పుడు అయితే నెల్లూరు నగరం నెల్లూరు నగరంలో కూడా భారీ వాహ భారీగా వాహనాలు ప్రజలు కూడా లక్షలాది మంది వస్తే పరిస్థితి కూడా ఉంది. అప్పుడు అప్పుడు ఏదైతే ఈ వెంకటేశ్వరపురం ఫ్లైఓవర్ ఏదైతే ఈ భారీ గడిచి కానీ పూర్తిగా చేయకపోతే కొంచెం ఇబ్బందులు కూడా ఉండే పరిస్థితి కూడా ఉంది. ఈ కుంగిపోయిన ఈ బ్రిడ్జి ఏదైతే ఉందో ఈ బ్రిడ్జి కింద కూడా అప్పుడే ట్రైన్లు కూడా ఇటే ఇటు నెల్లూరు నుంచి ఇటు విజయవాడ వెళ్ళే ట్రైన్లు కానీ ఇటు వెళ్ళే ట్రైన్లన్నీ కూడా ఈ రూట్ ని కూడా వెళ్లాల్సిన పరిస్థితి అయితే ఏదైతే ఉందో ఈ ఏదైనా అనుకోకుండా ఏదైనా ప్రమాదం జరిగితే పెద్ద ప్రమాదం జరిగే అవకాశం కూడా ఉంది. కాబట్టి అటు రైల్వే అధికారులు కానీ ఇటు ఆర్ఎంబీ అధికారులు అందరూ కూడా సమన్వయంతో కూడా వెంటనే ఈ బ్రిడ్జిని ఈ బ్రిడ్జిని మరమ్మతులు చేయాల్సిందని కూడా ఇక్కడ ఏదైతే ప్రజలు కూడా కోరుకుంటున్నారు. బ్రిడ్జి కింద కూడా ట్రైన్ వెళ్లే పరిస్థితి కూడా మనం లైవ్ ఎన్ఐ ద్వారా కూడా ప్రత్యక్షంగా కూడా మనం చూస్తున్నాం. ఏదైతే ఇదే ఇది ఇదే ఇక్కడ బ్రిడ్జి కుంగిపోయింది, ఆ పక్కన ట్రైన్ కూడా వెళ్తుంది. అంటే పక్కన బ్రిడ్జి ట్రైన్ వెళ్ళే దానికి కూడా పక్కనే బ్రిడ్జి కూడా కుంగిపోయిన పరిస్థితి. వెంటనే రైల్వే అధికారులు కానీ ఏదైనా ప్రమాదం జరగకముందే ఇలాంటి సంఘటనలు కూడా ముందుగా మేలుకొని ఆ అన్ని ముందుగా మేలుకొని ఇవన్నీ చేయాల్సిన పరిస్థితి కూడా ఉందని కూడా ఆడ స్థానిక ప్రజలు కూడా కోరుకుంటున్నారు. చదరని పరిస్థితి అయితే దాదాపు ఇక పది సంవత్సరాల క్రితం కట్టిన బ్రిడ్జి కూడా ఇలా కుంగిపోవడం కూడా ఇది చాలా ఆశ్చర్యం కలిగిస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ఆ బ్రిడ్జి మీద రాకపోకలు కూడా పూర్తిగా ఆపే ఆపేసిన పరిస్థితి కూడా ఉంది. అయితే ఇకనైనా అధికారులు వెంటనే స్పందించి ఏదైతే ఈ మరమ్మతులు దాదాపు ఈ బ్రిడ్జి మొత్తం కూడా ఏదైతే రెండు కిలోమీటర్లు ఉన్న ఈ బ్రిడ్జి కూడా టోటల్ గా అలా ఉంది. దాదాపు ఈ పది సంవత్సరాల నుంచి కూడా ఏ ఒక్కరు కూడా మెయింటెనెన్స్ పనులు కూడా చేయని పరిస్థితి కూడా ఉంది. అయితే ఫుట్పాత్ కూడా ఉంది, ఫుట్పాత్ కూడా పూర్తిగా కుంగిపోయిన పరిస్థితి. అటు ఫుట్పాత్ కుంగిపోయింది, ఇటు రోడ్డు అంతా కూడా ఆ స్టార్టింగ్ లో కూడా బాగా రోడ్డు అంతా కూడా కుంగిపోయిన పరిస్థితి కూడా ఉంది. అయితే ఇదంతా కూడా ఒకసారిగా అధికారులందరూ కూడా మేల్కొని దీని మీద పూర్తిగా దీని మీద దృష్టి పెట్టి వెంటనే ఈ ఏదైతే వెంకటేశ్వరపురం ఫ్లైఓవర్ బ్రిడ్జి కూడా పూర్తిగా చేయాలని కూడా మనం
అది పొడుగు మీద పోవాలి.
చూస్తున్నాం. గతంలో కూడా ఏదైతే ఇక్కడ fly Venkateswaram flyover main centre, ఇది మెయిన్ సర్కిల్ అనమాట. సర్కిల్ లో కూడా దాదాపు సంవత్సరం రోజుల క్రితం ఏదైతే ప్రహరీ ఏదైతే ఉందో ఫ్లైఓవర్ ప్రహరీ గోడ ఫ్లైఓవర్ ప్రహరీ గోడ దాదాపు సంవత్సరం అయింది ఇది పడిపోయి. సంవత్సరం నుంచి కూడా ఈ ప్రహరీ గోడను కూడా కట్టలేని పరిస్థితి. అయితే నాలుగు రాళ్ళు పెట్టి కూడా కాంట్రాక్టర్ ఏదైతే ఉందో వదిలేసిన పరిస్థితి కూడా ఇక్కడ ఉంది. అయితే ఇలాంటివి కూడా ఈ వెంకటేశ్వరం ఫ్లైఓవర్ అంతా కూడా కోకొల్లలుగా కనిపిస్తుంది. ఇక్కడ దాదాపు ఇది ఏదైనా ఒక చిన్న ప్రమాదం జరిగితే చాలా ఘోరాతి ఘోరమైన ప్రమాదం జరిగే అవకాశం కూడా ఉంది. ఇప్పటికైనా అటు ఏదైతే రోడ్డు రోడ్డు రవాణా శాఖ అధికారులు కానీ ఇట్లా ఫ్లైఓవర్ సంబంధించిన కాంట్రాక్టర్లు కానీ ఏదైతే ఈ మెయింటైన్ చేస్తున్నారో దీన్ని కూడా వెంటనే కూడా సంవత్సరం రోజుల క్రితం పడిపోయిన ఈ ఫ్లైఓవర్ గోడను కూడా నాలుగు సిమెంట్ రాళ్ళు పెట్టి కూడా వదిలేసిన పరిస్థితి కూడా ఉంది. అలాగే ఏదైతే ఉందో ఈ వెంకటేశ్వరం ఫ్లైఓవర్ కూడా టోటల్ గా ఇదే పరిస్థితి. వెంకటేశ్వరం ఫ్లైఓవర్ ని కూడా పూర్తిగా ఇదే పరిస్థితి కూడా ఉందని కూడా ఇక్కడ స్థానికులు కూడా చెప్తున్నారు. చూస్తున్నాం ఏదైతే మనం వెంకటేశ్వరం ఫ్లైఓవర్ బ్రిడ్జి మీద కూడా ఇప్పుడు మనం ఫ్లైఓవర్ బ్రిడ్జి మీద ఉన్నాం. ఇట్లా ఇటు చూస్తున్నాం, ఇటు చూస్తే ఇట్లా ఇటు వచ్చేసి విజయవాడ వెళ్తుంది, ఇటు వచ్చేసి కడప వెళ్ళే రూటు, ఇటు వచ్చేసి టౌన్ లోకి వెళ్ళే రూట్. అయితే ఏదైతే ఈ బ్రిడ్జి దాదాపు పది సంవత్సరాల క్రితం ఏదైతే పది సంవత్సరాల క్రితం నిర్మించిన ఈ బ్రిడ్జి పది సంవత్సరాలకి ఎంత నాశనకంగా బ్రిడ్జి కూడా టోటల్ గా అంటే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా కూడా బ్రిడ్జి కూడా ఇదే పరిస్థితి కూడా ఉందని కూడా చెప్పుకోవచ్చు. అయితే గత పది సంవత్సరాల నుంచి కూడా ఏదైతే నిర్మించిన కాంట్రాక్టర్ ఏదైతే ఉందో దీని మెయింటెనెన్స్ పనులు కూడా పూర్తిగా చేయని పరిస్థితి. అన్నా ఏంటన్నా ఎలా ఉంది ఈ బ్రిడ్జి, ఎందుకని ఆపేశారంటారు?
ఈ బ్రిడ్జి వేసి దాదాపు పది సంవత్సరాలు అయింది. ఈ పది సంవత్సరాలకే ఎక్కడ పడితే అక్కడ డ్యామేజ్లు, అంతా గుంటలు. ఇప్పుడు ఇది మూడు నాలుగు సార్లు వేసారు, అయినా అది డ్యామేజ్ అట్టే ఉంది. దాన్ని ఎవరు పట్టించుకోవడానికి గవర్నమెంట్ కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ వేసింది ఇది. దీన్ని ఎవరు ఏ ప్రభుత్వం వచ్చినా పట్టించుకోవట్లేదు. ఇప్పుడు మాకు చాలా ఇబ్బందిగా ఉంది. కొంచెం సహకరించి గవర్నమెంట్ సహకరించి కొంచెం బాగా చేయాలని మేము కోరుకుంటున్నాం.
ఇప్పుడు ఏంటంటారు అంటే ఫ్లైఓవర్ బ్రిడ్జి పది సంవత్సరాలకి ఇంత డ్యామేజ్ వచ్చే అవకాశం ఉందంటారా?
పది సంవత్సరాలకి బ్రిడ్జి డ్యామేజ్ ఎట్లా అవుతుంది సార్? ఇది ఎందుకంటే ఇది మరి ఎట్టగట్టారో ఏందో కాంట్రాక్టర్లు అది చక్కగా నీట్ ఎక్కువగా దాని మీద సిమెంట్ ఏది అంతా నీట్గా లేక అవ్వడంతో ఇది డ్యామేజ్ అవుతా ఉంది.
ఎందుకని ఇది ఇక్కడ స్థానికులు కూడా ఒకటే చెప్తున్నారు, ఏదైతే పది సంవత్సరాలకి ఒక ఫ్లైఓవర్ బ్రిడ్జి ఇంత నాశనకంగా అవుద్దంటే ఇది కేవలం ఒక ఏదైతే నా బ్రిడ్జిని ఏదైతే కట్టిన కాంట్రాక్ట్ అయితే నాశనకంగా కట్టుండబట్టే ఈ బ్రిడ్జి కూడా ఇంత డ్యామేజ్ కూడా అయిందని కూడా ఇక్కడ మరి స్థానికులు కూడా చెప్తున్నారు. కడప వెళ్ళే వాళ్ళందరూ కూడా ఇట కోవూరుకి వెళ్ళి కోవూరు నుంచి అటు మళ్ళా రావాల్సిన పరిస్థితి కూడా ఉంది. అయితే పది సంవత్సరాలకి ఈ బ్రిడ్జి ఇంత దారుణంగా డ్యామేజ్ అయిందంటే కూడా నమ్మలేకపోతున్నామని కూడా ఇక్కడ కొంతమంది స్థానికులు కూడా చెప్తున్నారు.